కలగటం అనేది ఒకటి నేర్చుకోవాలి. అయితే ఆ కూర్చునే పద్ధతికి కొన్ని ప్రత్యేకమైన విధానాలు ఉన్నాయి. ఏంటి? ఇదిగో నేను కళ్ళజోడు పెట్టి కూర్చున్నా, అలా ఉండకూడదు. అయితే కళ్ళజోడు ఉంటే ధ్యానం కుదరదా అనేదానికి ఖచ్చితమైన ఆధారం లేదు, కానీ వీటన్నిటినీ నెగిటివ్స్ అంటారు. అలాగే ఒక ప్రత్యేకమైన ఆసనంలో కూర్చోవాలి. ఈ ఆసనం లేకపోతే ధ్యానం కుదరదా? దీనికి సమాధానాలు ఖచ్చితంగా అంటూ ఏమీ లేవు. మీకు వీలైన పద్ధతిలో కూర్చోండి అని ముగింపు ఇస్తున్నారు, కానీ కానీ కూర్చోవలసిన పద్ధతి మాత్రం ఒకటి ఖచ్చితంగా ఉంది. ఏమిటది? ఇప్పుడు పశువులకి ధ్యానం వీటితో పని లేదు, అవి వాటికి అలవాటు కావు. కారణం, దాని వెన్నుపూస ఇలా ఫ్లాట్గా ఉంటుంది, మనకి నిటారుగా ఉంది. మనిషి కూడా జంతు స్వరూపం నుంచి వచ్చాడనే కదా. ఆ స్వరూపం క్రమక్రమంగా ఈ వెన్నుపూస నిలబడి ఉండటం వల్లే ఏర్పడింది అనేది సైన్స్గా చెప్తున్నారు అందరూ. మనం సూక్ష్మంగా అర్థం చేసుకోవాలంటే వెన్నుపూస కనుక ఏమాత్రం వంగినా సూర్యుడు, ఈ యోగానికి ధ్యానానికి మూల కారకుడు సూర్యుడు. ఆ సూర్యుడి నుంచి వచ్చే కిరణాలని ఈ వెన్నుపూస తీసుకోలేదు. ఏది ఇలా ఉన్నా అలా పక్కకున్నా అది నూరు శాతం తీసుకోవాలంటే వెన్నుపూస నిటారుగా ఉండాల్సిందే. దానికిగా మీరు ఎలా కూర్చున్నారు అనేదానికి ఈ ఋషులు దీని మీద పరిశోధనలు చేసి కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఏర్పాటు చేశారు. ఉదాహరణకి మత్స్యేంద్రనాథుడు అనే మహర్షి మనకు తెలిసే ఉంటుంది. మాయా మత్స్యేంద్ర అని ఒక సినిమా కూడా వచ్చింది. ఆ మత్స్యేంద్రనాథుడు ఒక ప్రత్యేకమైన ఆసనంలో కూర్చున్నారు. అలా ఆయన సిద్ధి పొందారు. అది ఆయన పేరు మీదుగా మత్స్యేంద్రాసనం. అలాగే గోరక్షాసనం, గోరఖ్నాథుడు అని ఆయన శ్రీనగర్ అంటే కాశ్మీర్ దేశంలో ఆయన అక్కడ పుట్టి పెరిగి ధ్యాని అయి ఒక ఋషిగా ఉండి ఆయన ఒక ఆసనంలో కూర్చుని ఆయన సిద్ధి పొందారు. దానికి గోరక్షాసనం. ఇట్లా రకరకాల పేర్లతో ఆ మహర్షులు వాటి మీద పరిశోధన చేశారు.
మనం వీలైతే అలా ఉండాలి, అంతేగాని ఇట్లా కూడా ఉండొచ్చా అంటే దేని ఫలితం దానిదే. సరే, ఉండలేనప్పుడు ఏం చేస్తాం? సర్దుబాటు ధోరణి అనేది ఉండాలి కాబట్టి ఎట్లా అట్లా కూర్చో. నూరు శాతం రావాలంటే మాత్రం వెన్నుపూస నిటారుగా ఉండాల్సిందే. ఇప్పుడు రాజుగారు కూర్చున్నారు కదా, ఆ పద్ధతిలో అది కూర్చునే పద్ధతి. అది ఏ పద్ధతి? మీ మీకు నచ్చింది ఒకటి చెప్పండి, అలా ఏం అవసరం లేదు. ఈ ఉన్న ఇప్పుడు పిల్లలందరూ నేర్చుకుంటున్నారు, వాటిల్లో మీ శరీరానికి అనుకూలమైంది ఏదో ఒకటి ఎంచుకోండి. ఆ ఎంచుకున్న ప్రతిదీ కూడా వెన్నుపూస నిటారుగా ఉండమనే చెప్తుంది. కాబట్టి దీని మీద పెద్ద పెద్ద ప్రయోగాలుగా ఏమీ కాకుండా ఒక మామూలుగా ఒక తేలికైన ఆసనంలో అన్నిట్లోకి ఇది వైరం. ఇట్లా అసలు ఎన్ని ఉన్నాయి ఆసనాలు అంటే దీంట్లో నూట ఇరవై అని మా హఠయోగి ప్రవీణ్ ఆయన వచ్చారు కదా, వాళ్ళ లెక్క ప్రకారం నూట ఇరవై ఉన్నట్టుగా స్వాత్మారామయతీంద్రుల వారు వాళ్ళు చెప్పారు. అయితే ప్రతి జంతువుని చూసి మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఆవును చూసి గోరక్షాసనం, చేపను చూసి మత్స్యాసనం, మొసల్ని చూసి నెమల్ని చూసి మయూరాసనం, ఇవన్నీ వాళ్ళు ఒక సెట్ తయారు చేశారు. వాటిల్లో మీకు నచ్చినవి, మీకు తెలిసినవి, మీకు శరీరానికి అనుకూలమైనది ఒకటి ఎంచుకోవాలి. సరే, మేము అంత ఓపిక లేదు, మీరు కుర్చీలోనే కూర్చొని వెన్నుపూస మాత్రం వీలైనంత వరకు బెండ్ అవ్వకుండా చూడండి ఒకటి. సరే, చేతులు ఇట్లా అని ఇట్లా అని ఇప్పుడు రాజుగారు కూర్చున్న విధానం వెంకయ్య స్వామి వారు సూచించారు, వారు ఆ పద్ధతిలోనే ఉన్నారు. అందరికీ మరి అది సాధ్యమా? సాధ్యాసాధ్యాలు ఎవరి వయసు ఓపికలను బట్టి వాళ్ళు నిర్ణయించుకోవటమే. అందరిలోకి అన్నిట్లోకి తేలికైంది ఇలా, దీన్ని చిన్ముద్ర అంటారు. అసలు ఈ ముద్రలు ఎందుకు? ఇప్పుడు మనం సూర్యుడి నుంచి ఒక రకమైన ఎనర్జీని, కాస్మిక్ ఎనర్జీని తీసుకున్నాం. ఈ తీసుకున్నది ఇలా ఉండేప్పటికీ వేళల్లోంచి, ఖాళీ వేళల్లోంచి వెళ్ళిపోతున్నాయి. అలా కాకుండా అది శరీరంలోనే నిక్షిప్తం అయిపోవాలనుకుంటే దీన్ని ఎక్కడో చోట ఆపాలి, అది మినిమం. ఇక దీంట్లో ఇలా ఉంటే వాయుముద్రని ఇక రకరకాల మళ్ళీ హఠయోగి ఆ స్వాత్మారామయతీంద్రులు ముప్పై ముద్రలని, దీని తర్వాత ఘేరండ మహర్షి అని ఆయన ఆయన వచ్చి ఆయన ఇంకా అసలు ఘటశుద్ధి ముందు కూర్చోవటం సంగతి అలా ఉంచవయ్యా, కూర్చుంటానికి అనుకూలంగా నీ శరీరాన్ని ముందు తయారు చేయి అని ఒక షట్క్రియలు. ఏది ఇప్పుడు కూర్చున్నాం, వాడికి కఫం ఉంటుంది, వాడికి ఏకాగ్రతగా ఏముంటుంది? ఆ కఫాన్ని తొలగించుకునేందుకు కొన్ని ప్రత్యేక విధానాలు ఉన్నాయి. అలాగే కడుపులో బాగుండదు, ఈ అగ్నిమాంద్యం తొలగించుకునేందుకు కొన్ని, ఇట్లా శరీరాన్ని శుద్ధి చేసుకోవటాన్ని ఘటశుద్ధి అంటారు. ఈ ఘటశుద్ధి చేసుకుని ఒక ఆసనాన్ని పెద్దల ద్వారా తెలుసుకుని, ఒక ముద్రని పెద్దల ద్వారా తెలుసుకుని, అది మాకేది ఉపయోగం అని కాదు, మన శరీరానికి ఏది అనుకూలమైంది అది ఎవరికి వాళ్ళే, వాళ్ళేంటి ఇరవై ముప్పై చూపించేస్తాం, దాంట్లోంచి మీకు నచ్చింది నాకెప్పుడు ఇలా ఉండొచ్చు అనేదాన్ని ఒకటి ముందు ప్రాక్టీస్ చేసుకుని, వీటితో పాటు మీ గురువు, మీ ఇష్టదైవం వాళ్ళని ఈ భ్రూమధ్య స్థానంలో కనుక పెట్టుకుని, అంటే అక్కడ ఉన్నట్లుగా భావించాలి. ఎందుకు భావించాలి అంటే అసలు దైవమే భావనా ప్రియుడు. ఇప్పుడు వెంకయ్య స్వామి ఇక్కడ ఉన్నాడని నేను అనుకుంటున్నాను, ఏంటంటే నాకు కనపడ్డాడు, ఇదంతా ధూనిగా ఉన్నట్టుగా కనపడుతోంది. అట్లా ఎవరికి వాళ్ళకే ఉంటాయి. వాళ్ళు వాళ్ళ మనోభావాలని అనుసరించి ఆ ఏకాగ్రత భావాన్ని కనుక నిలబెట్టుకోగలిగితే అదే ధ్యానం. ఆ ధ్యానానికి అతి ముఖ్యమైనది ఏమిటి? మౌనంగా ఉండాలి. మౌనంగా ఉంటే కదా, నేను ఇక్కడ కూర్చున్నంతసేపే మౌనం, అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుని మళ్ళీ వచ్చి కూర్చుంటాను అనేది సరైన పద్ధతి కాదు. ఈ మనసు అనేది మన నుంచి బయటికి వెళ్లకుండా మనలోనే అది కుంచించుకుపోయి ఉన్న స్థాయిని తగ్గించుకు తగ్గించుకోగలిగితే అది ధ్యానంలోకి వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. దీన్నే ధారణ అని. ఇదంతా ఏంటంటే యోగశాస్త్రం అతి గొప్పది. మరి అసలు వెంకయ్య స్వామిని చాలామంది ఆయన ఏదో మహిమలు ఇచ్చేస్తున్నారు అలా అనుకుంటున్నాను, కానీ నా ఉద్దేశంలో ఆయన మహాయోగి. సరే, దైవం ఆ తర్వాత సంగతి. ఒక సామాన్యంగా చూస్తే అగ్ని ముందు కూర్చుని ఆయన ఏం చేశారు అనేది మనం పెద్దగా సీరియస్గా ఆలోచించట్లేదు, కానీ అక్కడ కూర్చొని మనకు వరాలు ఇస్తున్నాడు అనుకుంటున్నారు. దానికి ముందు ఆయన చేసింది ఆ నిరంతర అగ్నిహోత్రుడిగా ఉండటం వల్ల దీనికి వేదంలో ఒకటి ఉంది, అగ్ని అనేది దేవతలకి పురోహితుడు అంట. ఇప్పుడు సూర్యుడికి, ఇప్పుడు నవగ్రహాలకి మనం ఏదో ఇస్తున్నాం, ఆదిత్యాయ సోమాయ అనుకుంటూ నవధాన్యాలను అక్కడ హోమంలో వేయిస్తారు. ఇక్కడ వేస్తున్నారు కదా హోమంలో. ఇది నువ్వు సూర్యుడు అంటే సూర్యుడికి వెళ్ళి అప్పచెప్తాడు ఎవరు? అగ్ని. చంద్రుడి కంటే చంద్రుడికి అప్పచెప్తాడు, శ్రీ మహావిష్ణువుకి అంటే ఆయనకి అప్పచెప్తాడు. మనం ఏం చేస్తున్నాం? ఇవి వెంకయ్య స్వామికి ఇవ్వయ్యా బాబు అని అగ్నికి నమస్కారం చేస్తున్నాం, ఆయన స్వామికి అప్పచెప్తున్నారు. ఆ కారణంగా మనం ధునిని గౌరవించాలి. ధుని అనేది మనకే కాదు, అతి పురాతన కాలం నుంచి ఉన్నది. వేదంలో మొట్టమొదటి సూక్తాలు అంటారు. అగ్ని సూక్తంతో మొదలవుతుంది ఋగ్వేదం. ఇది సర్వ చరాచర సృష్టికి అగ్నే మూలం. కనపడని దైవ స్వరూపాలకి, ప్రకృతి దేవతలకి, మనిషికి వారధి లాంటి వాడు అగ్ని అని చేస్తుంది. అలాంటి అగ్నిని ఆయన శరీరం నిండా, మనసు నిండా, ఈ పంచకోశాల నిండా నింపుకుని మనకి మన కర్మానుసారం మనకు కావాల్సినవేవో స్వామివారు చూస్తున్నారు. అయితే స్వామివారిని చూడటానికి ఇవన్నీ ఉండాలి. అనేక పద్ధతులు. మనం విజయవాడ నుంచి వచ్చామంటే రైల్లోనే రావాలా, నేను బస్సులో వస్తానంట, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇదొక విధానం. ఇప్పుడంతా ఈ మోడీ ప్రభుత్వం వచ్చినాక యోగాకి ప్రాధాన్యత పెరగటం వల్ల ఈ పిల్లలందరూ చక్కగా యోగా నేర్చుకోవాలి, యోగా ద్వారా దైవాన్ని దర్శించవచ్చు అనే ఒక అభిప్రాయం ప్రజల్లో బాగా నిలబడిపోయింది. కాబట్టి మనం కూడా నేర్చుకోవాలి అనుకుంటే ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళ దగ్గర ఎక్కడో చోట, అంతేగాని దీని గురించి హిమాలయాలకు వెళ్ళాల్సినంత అవసరం మాత్రం ఏమీ లేదు.
అయితే నా దృష్టిలో ఆడవాళ్ళందరూ యోగులే. ఎందుకని? ధ్యాసే ధ్యానం. పొయ్యి మీద అన్నం పెడతారు, ఆ పిల్లల్ని చూస్తారు, ఈలోగా ఫోన్లు ఏవో వస్తాయి, ఇంకోటి కాఫీ ఇవ్వాలంటారు. ఇట్లా అనేక పనులు ఉన్నా కానీ అన్నం ఏమైంది అనేది ఖచ్చితంగా అదే టైంకి వెళ్ళి అలా మూత తీసి పెట్టేస్తారు. ఇది ఇంట్లో జరుగుతున్నదే. అంటే ఇక్కడ ఏంటి, నువ్వు వంద పనుల్లో ఉండు, కానీ ధ్యాస అన్నం మీద ఉండాలి, లేదా అది మాడిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ కాస్త రాజుగారిని పొగిడినట్టు ఉంటుంది, కానీ ఆయనకి చాలా ఇరవై నాలుగు గంటలు అంటే ముప్పై గంటల పనులు ఉంటాయి. ఎన్నో ఎన్ని పనులు ఎన్ని రకాలుగా ఉన్నా సరే ధ్యాస అక్కడ ఉంటుంది. నేను ఆయన చూసి అనుకున్నాను, ధ్యాసే గురువు. ఆయన కూడా అదే అంటారు, స్వామి కూడా అదే మెసేజ్ ఇచ్చారట. అలా మీరు ఏ పనైనా చేయండి, అంతేగాని నేను మూడు గంటల సేపు కూర్చుంటాను అంటే ఇదొక ధ్యాన పద్ధతి. ఇప్పుడు నేను పరిచయం చేస్తున్నది ధ్యాన పద్ధతులు. మీరు మీ ఇంట్లోనే ఉండి మీరు చేసే పనిలో లీనమై అదే మీరు అయిపోవటం. అయితే ఇది నా పిల్లలు తినటానికి, నా అవసరాలకి మాత్రమే అనే మన భావన పరిమితం చేస్తోంది స్త్రీమూర్తిని. ఆ భావనలోంచి కనుక కాస్త బయటికి రాగలిగితే వాళ్ళే విశ్వమాతలు అవుతారు. ఇది అందరూ గమనించుకుని ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఎన్ని పద్ధతులు ఉన్నాయి? లక్షల్లో ఉన్నాయి. సరే, మనమేదో భారతదేశం కర్మభూమి వేదభూమి అనక్కర్లేదు, ప్రపంచం అంతా ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న కొన్ని టెక్నిక్స్, ఉదాహరణకి ఇంగ్లీష్ వాళ్ళు చెప్తారు, మీకు ఏదన్నా టెన్షన్ ఉంటే ఒకటి రెండు మూడు అని అంకెలు యాభై వరకు చదువుకోవాలి, మళ్ళీ యాభై నలభై తొమ్మిది నలభై ఎనిమిది అంటూ ఒకటి దగ్గరికి రావాలి. ఇట్లా చేసేటప్పటికి ఆ టెన్షన్ పోతుంది. ఇది చిన్న విషయమే అవ్వచ్చు, ఇది కూడా ధ్యానానికి మూల కారణం అవుతుంది. ఇట్లా రకరకాలు. ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే ఇప్పుడు మనం
ఓం నారాయణ ఆది నారాయణ. ఇప్పటి వరకు మనకు చూసావా, ధ్యానంలోకి వెళ్తే మాటే రాదు. ధ్యాన స్థితిని సాధించగలిగితే లోపలికి వెళ్ళిపోతుంటాం తప్పక బయటికి మాట్లాడటానికి కూడా ఇష్టపడదు. లోపల ఉన్న మన అనంత శక్తి ఆత్మస్వరూపము బయటికి రావడానికి కూడా ఇష్టపడదంట. ఎంత అద్భుతంగా ఉంటుందో. అందుకని మన మార్గం బాబా గారిని కానీ వెంకయ్య స్వామి గారిని పూజిస్తున్న ప్రతి ఒక్కరు గురువుల్ని పూజిస్తున్న పరమాత్మ సద్గురుగా వచ్చాడు కాబట్టి ఈ సద్గురుమూర్తి పాదాలను పట్టుకొని మనం ప్రయాణం చేసిన ప్రతి ఒక్కరికి ఈ స్థితి కలగాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు పూజించటమే కాదు, నువ్వు నువ్వు తెలుసుకొని నీ లోపలికి నువ్వు ప్రవేశించి ఆ అనంతాన్ని నువ్వు చూడగలిగితే అంతకన్నా మహాభాగ్యం ఏమీ లేదు. మనం విడుదల అవ్వటానికి కూడా నేను సీతాపతి గారు చెప్పాను, విడుదల అదే ముక్తి. ఆ విడుదల అవ్వటానికి కూడా భగవంతుడు మనకు అనేక అవకాశాలు కల్పిస్తూ జన్మ జన్మలకి ముందుకు తీసుకువెళ్తూ ఉంటాడు. కాబట్టి ఈ ధ్యానం ప్రతి ఒక్కరు కూడా అలవాటు చేసుకోండి. ఉదయం పది నిమిషాలు టైం చాలకపోతే ఇరవై నిమిషాలు. అందుకే పత్రిజీ గారు ఎక్కడున్నా సరే పాపం ఆయనకి ఒక నమస్కారం పెట్టుకుంటాం. ఎందుకంటే చాలామందిని ధ్యాన స్థితిలోకి తీసుకెళ్ళారు ఆయన. మనం కూడా అయితే మనం గురువు దగ్గర నుంచి మహనీయుడే గురువు అయి ఉన్నారు కాబట్టి గురువుగా బోధించేవారు గురువు కాదు, ఆ గురువు వేరు. మనకు ఏ గురువు ఉన్నారు ఇవాళంటే పరమాత్మ గురువు అయి ఉన్నాడు. నిజంగా నాకైతే వెంకయ్య స్వామి గారు సద్గురువు గురువు అనే గురువుని సేవిస్తున్నాం కాబట్టి ఈ స్థితిని మనం పొందుతున్నామంటే వాళ్ళ అనుగ్రహం, ఆశీర్వాదం. ఇందాక ఊరికలు అలా వచ్చి ఆయన వెళ్ళిపోయారు. ఇంకొకటి ఏంటంటే నాకు అనుభూతిలో ఈ సమ్మేళనం మూడు రోజులు చేయాలి అయ్యా, మూడు రోజులు కంపల్సరీ చేయాలంట. రెండు రోజులు ఏంటి చాలామంది మహనీయులు, మీరు కాదు, మహనీయులు వచ్చి చూసి వెళ్ళిపోతారట. వెళ్ళిపోయింది అయిపోయింది అనుకుంటున్నారంట. అది బాగా గుర్తు తెచ్చుకోండి, బాగా గుర్తు. ఇందాక ధ్యానంలో కలిగిన చెప్తున్నారు, వచ్చి కనపడ్డారు, బ్యాగులు సహా కనపడ్డాయి. ఏంటి అయిపోయిందా, మూడు రోజులు చేయాలయ్యా అని అంటే నాకు అప్పుడు అనిపించింది మూడు రోజులు మనం కంపల్సరీ అంటే నాకు గుర్తు చేశాడు, ఎక్కడ సమ్మేళనం చేసినా మూడు రోజులు కంపల్సరీ. ఇది పరమాత్మాజ్ఞ గురువాజ్ఞ కానీ ఏదన్నా అని తెలియంది తెలియచేశారు మహనీయులు వచ్చి. చాలామంది వస్తారు, దర్శించుకుంటారు. కాబట్టి ధ్యానం యొక్క మాస్టర్ గారు చెప్పారు. నేనైతే కూర్చో కూడా మాట్లాడలేను, తర్వాత బయటకు వస్తాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని తిలకించిన అందరికీ కూడా ధన్యులు. ఎందుకంటే ఒక మహనీయుడు ఇక్కడికి వచ్చామంటే మనందరం కూడా ఎంత అదృష్టవంతులం. మనకి ఏది కావాలో అది ప్రసాదిస్తారు, తెలియకుండానే ప్రసాదిస్తూ ఉంటారు. ఓం నారాయణ అది నారాయణ.
వాటర్ నారాయణ వాటర్ తెమ్మని చెప్పు.